యేసయ్య ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి దూరం చేసేది ఏదైనా నీలో ఉంటే అది తొలగించుకోవాలి. రెండవది, రక్షణ పొందిన వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్తాం కూడా అంతే సత్యం, అదే నిజం. ఒకవేళ నువ్వు రక్షించబడలేదు అంటే నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళవు. అందుకనే ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు, దేవుని బిడ్డలమని చెప్పుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. హృదయంలో ఏముందో ఒకసారి ఆలోచించాలి. నీ హృదయంలో రకరకాలైనవి పెట్టుకుని, రకరకాలైన భయాలు, రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన స్వార్థాలు, అసూయ, ద్వేషము, పగ ఏవైతే మనకెందుకో? మనం బాగున్నావా లేదా, నువ్వు బాగున్నావా లేదా అనవసరం, ఎదుటి వాళ్ళు బాగున్నాడా లేదా అనేది చూడాలి.